Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని గాయత్రి డిగ్రీ కాలేజ్ వద్ద 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను బొప్పాపూర్ గ్రామానికి చెందిన షేక్ మల్లంగ్ తన ఆటోలో శ్రీ చైతన్య విజ్ఞాన స్కూల్లో దింపేవాడు. ఈరోజు తన ఆటోలో సుమారు 9 మంది విద్యార్థులను ఆటోలో స్కూలుకు వెళ్తున్న క్రమంలో గాయత్రి డిగ్రీ కాలేజ్ వద్ద ఆటోను వీధి కుక్క అడ్డు రావడంతో ఆటో బోల్తా పడి పల్టీలు కొట్టింది.
ఈ సంఘటనలో శ్రీ చైతన్య స్కూల్, విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు స్వల్ప గాయాలు కాగా, బొప్పాపూర్ గ్రామానికి చెందిన మహమ్మద్ హర్షల్ 10వ తరగతి చదువుతున్న విద్యార్థికి తీవ్ర గాయాలై తొంటి వెనుక భాగంలో నరాలు చితికినట్టు వైద్యులు తెలిపారు. విద్యార్థికి మెరుగైన చికిత్స అందించాలని ఎంఈఓ గాలిపెల్లి కిష్టారి, విజ్ఞాన్ స్కూల్ ప్రిన్సిపల్ మహమ్మద్ లతీఫ్, బొప్పాపూర్ గ్రామానికి చెందిన జ్ఞానదీప్, హైస్కూల్ ప్రిన్సిపల్ మిట్టపల్లి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ నాయకులు జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షులు షేక్ సాహెబ్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, డాక్టర్ జి సత్యనారాయణ స్వామిని వేడుకున్నారు. ఈ సంఘటన తెలిసిన ప్రముఖ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గల్ఫ్ ఎన్ఆర్ఐ మండల అధ్యక్షులు మహమ్మద్ లాలా, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ షేక్ సబేరా బేగం, గౌస్ బాయ్, సద్ది లక్ష్మారెడ్డి, దొమ్మటి నర్సయ్య పలువురు హాస్పిటల్కు చేరుకొని మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆటోను, ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
ఈ స్కూల్ పిల్లగాని కూడా బ్యాగ్ ఉంది కదా, ఇంట్లో బ్యాగ్ ఉన్నది, అద్దం మొత్తం పగిలిపోయింది.